కానీ యోసేపు అలా చేయలేదండి. తన అన్నల్ని మనస్ఫూర్తిగా క్షమించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనస్ఫూర్తిగా క్షమించాడు అంటే దీని అర్థము, దేవుని యొక్క ప్రేమ ఎరిగిన బిడ్డలు, దేవుని యొక్క ప్రేమతో నడిచే బిడ్డలు, వాక్యానుసారంగా జీవించే బిడ్డలు, దేవుని మీద ఆధారపడి బ్రతికే బిడ్డలు, దేవుని యొక్క ప్రత్యక్ష తెలిసిన బిడ్డలు, ఏక మనసు కలిగిన బిడ్డలు, పరిశుద్ధాత్మ చేత నింపబడిన ప్రతి బిడ్డ కూడా మనస్సులో ఎవరి మీద ఎప్పుడు ఎన్నడూ కూడా ఏ పగ మనసులో దాచుకోరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కీడు చేసిన వారు కూడా మేలు చేసే తత్వము క్రైస్తవ తత్వం. ఈ రోజున మనమందరము కూడా ఒకవేళ 2025వ సంవత్సరం వరకు కూడా ఎవరి మీద మనం తెలిసి తెలియక పగలు ప్రతీకారాలు పెట్టుకుని మనం జీవించినట్లయితే, ఈ రాత్రి ప్రభు మనందరితో మాట్లాడుతున్నాడు. మన జీవితాల్ని, మన బ్రతుకుల్ని దయచేసి సరి చేసుకుని యోసేపు వలె పగలేని వ్యక్తులుగా ఉండి దేవుని యొద్ద నీతిమంతులుగా మార్చబడడానికి దేవుడు సహాయం చేయను గాక.